బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తుడిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, నేను Chandana. Welcome to my media news.
అందరికీ విద్య, సంపూర్ణ ఆరోగ్యం అందించేందుకు కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని తెలుగుదేశం పార్టీ పాలిట్ బ్యూరో సభ్యులు మాజీ ఆర్థిక మంత్రి యనమల రామకృష్ణుడు స్పష్టం చేశారు. 100కి 100% అక్షరాస్యత సాధించేందుకు ప్రభుత్వం అడుగులు వేస్తుందని, యూనివర్సల్ హెల్త్ ఇన్సూరెన్స్ స్కీమ్ తీసుకువచ్చి అందరికీ ఉచిత వైద్య సేవలు అందించేందుకు కూటమి ప్రభుత్వం ప్రయత్నిస్తుందని యనమల స్పష్టం చేశారు. కోటనందూరు పిఎసిఎస్ చైర్మన్ పెనుమత్స నాగేశ్వరరావు, డైరెక్టర్లు బయలుపూడి శ్రీరామూర్తి, ముప్పిడి జమీల్ ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమం మదర్ విద్యా సంస్థలో అట్టహాసంగా జరిగింది. డీసీసీబీ చైర్మన్ తుమ్మల బాబుతో కలిసి ముఖ్య అతిథిగా విచ్చేసిన యనమల ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం జ్యోతి ప్రజ్వలన చేసిన ఆయన సొసైటీ పాలకులను అభినందించారు. ఈ సందర్భంగా జరిగిన సభలో యనమల రామకృష్ణుడు మాట్లాడుతూ, సహకార రంగం బలోపేతంగా ఉంటే ప్రజలకు మెరుగైన సేవలు అందుతాయన్న సంకల్పంతో తాను సింగిల్ విండో విధానాన్ని అమల్లోకి తీసుకువచ్చానన్నారు. నూతన పాలక మండలి పదవులను బాధ్యతగా స్వీకరించి రైతులకు మేలు చేకూర్చాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కూటమి నేతలు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
వాళ్ళు లెటర్స్ పంపిస్తున్నారు, ఈమెయిల్స్ పంపిస్తున్నారు. ఇది ఎంతకంటే ద్రోహం అంటే వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు బాగుపడదు రాష్ట్రం, వాళ్ళ అధికారంలో లేనప్పుడు కూడా రాష్ట్రం బాగుపడకూడదు. మరి ఎవరు బాగుపడాలంటే వాళ్ళ యొక్క మనుషులు అతను బాగుపడాలి. ఇది మనం గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎవరి గురించే కాదు, నా గురించి మాట్లాడుతున్నాను. నేను 43 సంవత్సరాలు ఆల్రెడీ రాజకీయాల్లో ఉన్నా, అన్ని పదవులు కూడా అనుభవించాను మీరు ఇచ్చినటువంటి ఆశీస్సులతోటి. ఇప్పుడు మళ్ళీ సెకండ్ ఫేజ్ మొదలవుతుంది. దివ్య గారు మీ అందరు గెలిపించారు. దివ్య గారితో పాటు నాగేశ్వరరావు ఇటువంటి యువ నాయకులందరూ కూడా కార్యక్రమాలు చేస్తున్నారు. అంచేత చేయాలి, వెనకాల నుండి నడిపించే వాళ్ళని మేమంతా కూడా. అంచేత ఈ నియోజకవర్గ పరిధి మొత్తం రాష్ట్ర పరిధి నాకు తెలుసు కాబట్టి ఏ విధమైనటువంటి కార్యక్రమాలు చేస్తే ఉపయోగపడుతుంది అనేటువంటి ఉద్దేశంతో ఆనాడు మేనిఫెస్టో 2024 మేనిఫెస్టో తయారు చేసినప్పుడు తెలుగుదేశం తరపున నేను, అదేవిధంగా కూటమి తరపున కొంతమంది, బీజేపీ తరపున ఒకరిద్దరు, ఇట్లా మేమంతా కూర్చుని ఒక ఆరుగురు కూర్చుని, ఆరుగురు ఏడుగురు నలుగురు కూర్చుని ఈ మేనిఫెస్టో రాసాం. 6 అదేవిధంగా సూపర్ 6 కానీ మేనిఫెస్టోలో ఉండేటువంటి ప్రజలకి ఏం కావాలి, రాష్ట్రానికి ఏం కావాలి, అదేవిధంగా ఫైనల్గా కూటమి నాయకులందరూ కూడా పవన్ కళ్యాణ్ గారు కానీ, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు కానీ, అటు బీజేపీ నుంచి ఉండే నాయకులన్నీ వీళ్ళందరూ కూడా అప్రూవ్ చేసి ఈనాడు ఒక మేనిఫెస్టో ఇచ్చారు మీకు 5 సంవత్సరాలకి.
ఏమైంది మీ మేనిఫెస్టో ఏమైందని? అసలు పిల్లోడు పుట్టినప్పుడు మూడో రోజుకే మాట్లాడతాడా? మూడో రోజుకే నడుస్తాడా? మూడో రోజుకే గుర్తిస్తాడా తండ్రిని వాళ్ళని? సంవత్సరాల్లో కార్యక్రమాలు ఒక సంవత్సరం కొన్ని కొన్ని కార్యక్రమాలు అవుతాయి. నువ్వు చేసినటువంటి విధ్వంసం వల్ల కొంత ఆలస్యం అవ్వచ్చు, కానీ అది కూడా నీ వల్లే, ఈ రాష్ట్రానికి చేసినటువంటి అన్యాయం వల్లే ఈ కొంత లేట్ అయినా అవుతుంది. అంచేత ఈనాడు అనుకున్నటువంటి సూపర్ 6లో మీకు దాదాపు ఆగస్టు 15తో పాటు ఇంచుమించు అన్నీ కూడా మీకు ఇచ్చినట్టే అవుతుంది సూపర్ 6 కార్యక్రమాలు. ఇవి కాకుండా మేనిఫెస్టోలో కొన్ని ఉన్నాయి ఇంపార్టెంట్, అవి కూడా రైతాంగానికి అదేవిధంగా మిగతా ప్రజలకు సంబంధించినటువంటి ఈ కార్యక్రమాలు మీకు అందరికీ కూడా ఇవ్వడం అనేటువంటి కూటమి ప్రభుత్వం యొక్క లక్ష్యం. కాబట్టి మన ప్రభుత్వాన్ని రక్షించుకోవాల్సినటువంటి బాధ్యత ప్రజల మీద ఉంది.
నేను గత 28 సంవత్సరాల నుంచి ఈ పార్టీలో ఉంటూ ఎన్నో ఆటుపోట్లు పడు, ఎన్నో ఇబ్బందులు పడి, చాలా కేసుల్లో కూడా నలిగి నలిగి నా మీద గతంలో సూసైడ్ కేసు మర్డర్ కేసుగా, తర్వాత రౌడీ షీటర్గా, ఇంకా అనేక రకాలైన చేసి నన్ను అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా, ఇప్పుడు ప్రజెంట్ గత ప్రభుత్వంలో కూడా నా యొక్క స్థలాలను అయితేనే, నా యొక్క వ్యాపారాలను అయితేనే అనేక రకాలుగా ఇబ్బందులు గురి చేసి ఎంత రాజకీయ కక్షగా అంతే ఎంత చెప్పినా ఇది ఆగలేదు, ఇది కావాల్సిన వాడు ఎంతవరకు మన మాట ఆలకించకుండా ఆడి పని ఒక పార్టీ తప్ప ఒక బంధుత్వం కానీ ఒక స్నేహం కానీ విలువకుండా పార్టీకే విలువ ఇచ్చి చేస్తున్నానని చెప్పి ప్రత్యేకమైన కక్ష పెట్టుకుని నా మీద అనేకగా ఇబ్బందులు పెట్టి ఆ ఇబ్బందులను తట్టుకున్నాను తప్ప కానీ ఎప్పుడు ఎప్పటికీ తల వంచలేదు, వంచడు కూడా ఈ నాగేశ్వరరావు. ఒక పార్టీ జెండాకి తప్ప, అలాగే ఒక రామకృష్ణ గారి ఆదేశాలు తప్ప వేరే వారికి కూడా ఎవరికి కూడా నేను లెక్క చేయలేదు, చేయలేను, చేయను కూడా. రేపు కూడా అదే పందాలో నడుచుకుంటానని.